Grocery section ఇవన్నీ మెర్చండైజ్ ఉంటాయి. Quality చాలా బాగుంది. Quality rate T shirt starting price వచ్చి ninety nine rupees T shirt and shirts one ninety nine నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ పార్ట్ అంతా కిడ్స్ సెక్షన్ సార్. ఇది footwear section.
In what way you are competitors to Trends?
Same quality sir. Opening price point వాళ్ళు ఎయిట్ నైన్టీ నైన్ స్టార్ట్ అవుతుంది, ట్రిపుల్ నైన్టీ నైన్ స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్ ప్రైస్. అంటే ఏంటి సార్, విశాల్ ఫోకస్ ఏంటంటే middle and lower middle focus చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి అవైలబిలిటీ ఉంది, ప్రైస్ అవైలబిలిటీ ఉండాలి. సో ఇదే మా concept sir. All over all over seven fifty five స్టోర్స్లో same అజెండాతో వెళ్తుంది సార్. ఇప్పుడు ఇంతకుముందు వరకు విశాల్ టైర్ వన్ సిటీస్లో మాత్రం ఉండేది, హైదరాబాద్, విశాఖపట్నం. ఇప్పుడు now we're going to tier two, tier three cities sir. And Puttaparthi ఆయన చెప్పినట్టు పుట్టపర్తి, కళ్యాణ్ దుర్గం, east and Rayachoti, Anantapur.
కూడా నా ల్యాండ్స్ ఉన్నాయి సార్, ఆడే కట్టేస్తాం.
So with all your support, so we wanted to make hundred number of stores.
sir చాలా Helping మాకు. ఒక్కసారి చెప్పేశారు సార్, అయిపోయింది, మాకు ప్రాబ్లమే లేదు.
Thank you sir.
All the best అమ్మా మీ అందరికీ.
Sir sir మీ ఒక్కరే సపోర్ట్ కాకుండా ఇక్కడ నర్సయ్య గారు, సాదిక్ గారు, నర్సయ్య గారు అజెండా అండ్ సాదిక్ గారు అజెండా లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఇక్కడ అందరికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఫోర్ ఇయర్స్ తర్వాత క్యాన్సిల్ అయిపోయింది కూడా మళ్ళీ తీసుకొచ్చి ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి నర్సయ్య గారికి అందరి ముందు నేను thank you చెప్పాలనుకుంటున్నాను.
మాకు సార్ ఉంటేనే మేము ఉన్నాం.
అండ్ సార్, ఈ సాదిక్ ఇన్ బిల్డర్ ఈ రోజు వరకు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే మినిమం ఒక ట్వెల్వ్ మంత్స్ టైం పడుతుంది, ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మంత్స్ అవుతుంది. బట్ ఈ సాదిక్ బిల్డర్ ఇంత ఎఫర్ట్స్ పెట్టి మ్యాన్ పవర్ని సపోర్ట్ తీసుకొని విత్ ఇన్ ఎయిట్ మంత్స్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది
I was looking at the building all the time.
sir.
హార్ట్ఫుల్గా ఆయన అప్రిషియేట్ చేయాలి.
Yes sir, yes sir. So <laughs> thank you so much sir.
అంత ఫాస్ట్గా చేయగలుగుతాడని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
Yes sir. Serious so
అవును sir.
But it's all with your support.
you done fantastic job Sadiq bhai.
Completely me support.
Sir support full ఉంది మాకు, ఫుల్ ఉంది మాకు సార్ సపోర్టు.
రండి.
స్వీట్స్.